నెల్లూరు నగరంలోని పలు డివిజన్లలో జరుగుతున్న ఆధునీకరణ పనులు పరిశీలించడానికి విచ్చేసిన రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణకు స్థానిక నాయకులు శాలువలతో ఘనంగా సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. మూలపేట చమ్మండి వారి తోట పార్కులో పదిహేను లక్షలతో సిద్ధమవుతున్న వాలీబాల్ కోర్టును పరిశీలించారు. అదేవిధంగా ముప్పై తొమ్మిదో డివిజన్లో వాకర్స్ రోడ్డు వద్ద ఉన్న వెంగన్న కాలువ పునరుద్ధరణ పనులను శ్రీకారం చుట్టారు. నలభై రెండవ డివిజన్ మన్సూర్ నగర్లో గుచ్చ కాలువ ఆధునీకరణ పనులు పరిశీలించి భూమి పూజ కూడా చేశారు. ఇక నలభై ఎనిమిదవ డివిజన్లో ఘోషాసుపత్రి ఆధునీకరణ పనులు పరిశీలించి నలభై తొమ్మిదవ డివిజన్లోని మోడల్ హై స్కూల్లో బాస్కెట్బాల్, బ్యాడ్మింటన్, త్రోబాల్ కోర్టుల పనులను పరిశీలించారు. సలహాలు ఇచ్చి గ్రౌండ్కి నాలుగు వైపులా సోలార్ ఫ్లడ్ లైట్స్ ఏర్పాటు చేయాలని కూడా ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పదిహేడవ సంవత్సరంలో వర్షాలకు నెల్లూరు మునిగిపోయిందని, ఆ సమయంలోనే పడవల్లో తిరగాల్సిన పరిస్థితి కూడా వచ్చిందని, అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు కూడా నాలుగు రోజులు ఉండి పరిస్థితిని సమీక్షించారని కూడా గుర్తు చేశారు. ఆ పరిస్థితి రాకూడదని నివారణ చర్యలు చేపట్టామన్నారు. పన్నెండు కాలువల ఆధునీకరణ పనులకు సీఎం యాభై కోట్లు రూపాయలు కేటాయించారని, ఈ రోజు ఐదు కాలువల పనులకు శంకుస్థాపన చేశామన్నారు. అవసరమైతే తప్ప కాలువలపై ఆక్రమణలు తొలగించమన్నారు. అభివృద్ధిని అడ్డుకునేందుకు కొందరు ప్రజలను రెచ్చగొడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తూ వారి మాటలు విని ఆందోళన చెందవద్దన్నారు. ఎవరికీ అన్యాయం చేయమన్నారు. నెల్లూరును దోమలు లేని నగరంగా చేసేందుకు సహకరించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో commissioner Nandan, incharge mayor Roop Kumar Yadav, deputy mayor Tahseen Imtiaz, రాష్ట్ర warehouse corporation director Kapira Srinivas, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, కార్పొరేటర్లు, డివిజన్ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు సాయంత్రం నెల్లూరు నగరంలోని ప్రధాన కాలువలని ఆధునీకరణ ప్రధాన కాలువలు ఆధునీకరించే పనిలో భాగంగా యాభై కోట్ల రూపాయల నిధులతో ఏదైతే టెండర్ పూర్తయి ఈరోజే గౌరవ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాదాపు పన్నెండు కాలువలు టెండర్ పిలిస్తే ఈరోజు ఐదు కాలువల్ని నారాయణ సార్ గారు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇదే కాకుండా ఘోష హాస్పిటల్ ఏదైతే అసంపూర్తిగా ఉందో దాన్ని పూర్తిగా పరిశీలించి సంబంధిత శాఖ మంత్రి గారితో, ఉన్నతాధికారులతో మాట్లాడి వీలైనంత త్వరగా దాన్ని కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చేదానికి ఈరోజు మంత్రి గారు పరిశీలన చేయడం జరిగింది. ఇదే కాకుండా అనేక స్కూల్స్, గుంటబడి ఏదైతే మోడల్ హై స్కూల్ అంటామో మోడల్ హై స్కూల్ని పరిశీలించడం జరిగింది.
యాభై వాళ్ళు.
మూలాపేటలో ఉన్నటువంటి ఏదైతే డిఎస్ఆర్ వాళ్ళు పని ప్రారంభించి శరవేగంగా పనిచేస్తున్నారో బాలికోన్నత పాఠశాల, దాన్ని పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇది పిఎంఆర్ హై స్కూల్ రంగనాలపేటలో దీనికి కూడా వచ్చి అంతా కూడా పరిశీలించి ఏదైతే ఇక్కడ అవసరం ఉందో కమిషనర్ గారికి ఆదేశాలు ఇచ్చి తక్షణమే సిఎస్ఆర్ కింద పనులు ప్రారంభించమని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మనం గమనించినట్లయితే ఈ విధంగా ప్రతిదీ మైన్యూట్ లెవెల్లో ఏదో వచ్చామా పోయామా చూసామా మీడియాతో మాట్లాడాను కాకుండా ప్రతి పనిని టైం టైం బౌండెడ్గా పెట్టి ఖచ్చితంగా పలానా టైం లోపల పూర్తి అవ్వాలా, పలానా టైం లోపల నాకు అందజేయాలా, ఈ విధంగా టైం బౌండ్ పెట్టి పనులు పూర్తి చేయించి అటు ప్రభుత్వం వైపు నుంచి వచ్చే అభివృద్ధి సంక్షేమంతో పాటు తమ సొంత నిధుల నుంచి కూడా అనేక కోట్ల రూపాయలు వెచ్చించి నెల్లూరు నగర ప్రజలకి అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తూ కార్యకర్తల సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా కార్యకర్తల్ని తన కుటుంబ సభ్యులుగా భావించి వారు బాగోగులు చూస్తూ ముందుకు పోతున్నటువంటి నారాయణ సార్ గారికి ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెల్లూరు ప్రజల యొక్క ఆశీస్సులు దీవెనలు నారాయణ సార్ గారికి వారి కుటుంబం మీద ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
నుంచి నాకు తెలిసి దాదాపు యాభై సంవత్సరాల నుంచి ఏదైతే డ్రైన్స్ సమస్య నెల్లూరు సిటీ ప్రజలు ఇబ్బంది పడుతున్నారో దానికి సంబంధించి ఒక మంచి సొల్యూషన్తో ఈరోజు యాక్చువల్గా వర్క్ ప్రారంభించాం. నెల్లూరు సిటీలో పన్నెండు డ్రైన్స్ ఉన్నాయి. రెండు వేల పదిహేడులో వచ్చిన ఫ్లడ్లో నెల్లూరు సిటీ సగం మునిగిపోయింది. కొన్ని ఏరియాలో అయితే ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా వాటర్ వచ్చింది, ఫస్ట్ ఫ్లోర్ కూడా నిండిపోయి మునిగిపోయింది. ఆ తొంభై ఐదు తొంభై ఐదో బూతులు అయితే ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయింది, సెకండ్ ఫ్లోర్ దాకా వచ్చింది. స్వయాన గౌరవనీయ ముఖ్యమంత్రి ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చి పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో నాలుగు రోజులు ఉండి పర్సూ చేయడం జరిగింది. అదేవిధంగా మనుబోలు దగ్గర అయితే ఆ రోడ్డు తెగిపోయింది. ఇలాంటి పరిస్థితి ఎందుకు సాధిస్తుందంటే కొన్ని డ్రైన్స్ని క్లోజ్ అయిపోవటంలో ఉండాల్సిన వెడల్పు కంటే బాగా తగ్గిపోయి, అంటే పది అడుగులు ఉండాలంటే ఒక అడుగు రెండు అడుగులు ఉన్నాయి, పదిహేను అడుగులు ఉండాలంటే వన్ ఫీట్ టూ ఫీట్. అందువల్ల వాటర్ రివర్స్ పోవటం వల్ల ఆ రోజు టౌన్ మునిగిపోయింది. దానికి గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి చెప్పి దీనికి స్పెషల్ ఫండ్ తీసుకోవడం జరిగింది, యాభై కోట్లు. ఆ యాభై కోట్లు ఇరిగేషన్ వాళ్ళు టెండర్ పిలిచారు. దాని మీద యాక్చువల్ ఇవాళ అయితే ఒక ఐదు కెనాల్స్కి ఇవాళ వర్క్ స్టార్ట్ చేశారు, శంకుస్థాపన. అయితే ఇక్కడ ఒక్క విషయం అందరికీ చెప్పి మొదటి నుంచి చెప్తున్నాను, ఇవి వైడెన్ చేసేటప్పుడు కొన్ని వెరీ ఫ్యూ హౌసెస్ కొద్దిగా గోడలు పోవటం, ప్రహరీ గోడలు పోవటం జరుగుతుంది. ఎవరికి ఏ నష్టం జరిగినా ఏ పేదవాడిని ఇబ్బంది పెట్టము.
ఎవరికన్నా ఇల్లు పోతే వాళ్ళకి ఆల్టర్నేట్ సైట్ ఇచ్చి రెండున్నర లక్షలు శాంక్షన్ చేయిస్తాము. లేదు టిడ్కో హౌస్ ఉంటే టిడ్కో హౌస్ అడిగితే టిడ్కో హౌస్ ఇస్తాం. ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టాం. ఇవాళ నేను అటు ఇరిగేషను, రెవెన్యూ, మున్సిపల్ శాఖ అందరిని పిలిచి వాళ్ళ దాదాపు నాలుగు గంటల సేపు రివ్యూ చేశా. దేనికి రివ్యూ చేశానంటే ఇల్లు ఎన్ని పోతున్నాయి, ఎన్ని ప్రహరీ గోడలు దెబ్బతింటున్నాయి అని డిస్కస్ చేసి దాని మీద క్లారిటీ ఇచ్చాను. ఏదైతే వాళ్ళు డ్రైన్స్ ఫర్ ఎగ్జాంపుల్ రెండు మీటర్లు డ్రైన్ అయితే అటుపక్క ఆరు అడుగులు ఇటుపక్క ఆరు అడుగులు వర్క్ చేసుకోవడానికి పెట్టుకున్నారు. అటుపక్క ఆరు అడుగులు ఇటుపక్క ఆరు అడుగులు అంటే రెండు మీటర్లు ప్లస్ అటు ఆరు ఇటు ఆరు వాళ్ళకి స్పేస్ కావాల్సి వస్తుంది. ఆ విధంగా యాక్చువల్గా మార్చేశారు. అయితే వాళ్ళు నేను ముగ్గురితో మాట్లాడి డిస్కస్ చేసి ఫైనల్గా ఒక పక్క నుంచే రెండు పక్కల వర్క్ చేయండి, ఒక పక్క నుంచే రెండు పక్కల కాంక్రీట్ వాళ్ళు కట్టండి అని ఒక ఆరు అడుగులు తగ్గించేసాం. ఏదైతే మార్కు చేశారో మార్కు చేసిందంటే ఆరు అడుగులు అంటే రెండు పక్కల మూడు అడుగులు మూడు అడుగులు తీసేయమన్నాను. కాబట్టి నెల్లూరు ప్రజలందరికీ ఈ పన్నెండు కెనాల్స్ ఏదైతే ఉన్నాయో వీలైనంత వరకు తక్కువ డ్యామేజ్తో చేస్తాము, ఎవరిని ఇబ్బంది పెట్టం. కొందరు దీన్ని రాజకీయం చేసి బెనిఫిట్ పొందాలనుకుంటున్నారు. రాజకీయం చేసి వాళ్ళ డెవలప్మెంట్ ఇష్టం వాళ్ళకి, నెల్లూరు సిటీ డెవలప్ కావటం ఇష్టంలా. వాళ్ళు ఎంతసేపటికి సొంత రాజకీయాలు చేయాలా, సొంత బెనిఫిట్ కావాలా. నెల్లూరు సిటీ మంచి సిటీ కావాలంటే ఇవన్నీ చేయక తప్పదు. ఏ పేదవాడిని కూడా ఇబ్బంది పెట్టడం చాలా క్లియర్గా అధికారులకు ఆదేశించాను. అందుకని ఈరోజు ఐదు కెనాల్ స్టార్ట్ చేసాం. ఎక్కడ కూడా ఒక్కటంటే ఒక్క ఇల్లు కూడా డెమాలిష్ చేయట్లేదు. మిగతా ఏడు కూడా మరొక మరొకసారి సర్వే చేయమన్నా. ఏదైతే వాళ్ళు నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చానో దాని ప్రకారం మళ్ళీ సర్వే చేసి మళ్ళీ మార్చేయమన్నాను. ఎక్కడన్నా ఒకటి రెండు పోతే దానికి సహకరించండి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తాం. Thank you.